పూర్ణ ఫలితాన్ని అందించే సంపూర్ణ నీరాజనం, పూర్ణ నీరాజనం అంటారు. అందరూ కళ్ళకు కట్టుకోండి. పూర్ణ భగవానికి, పూర్ణ మాతకి, పూర్ణ మాతకి. పూర్ణ నీరాజనం సమర్పయామి.
Hi everyone, welcome back to our channel. నేను మీ Moulali surekha. ఫ్రెండ్స్, ఇక మార్నింగ్ లేవగానే అంతా క్లీన్ చేసుకున్నాను, ఇల్లు అండ్ వాకిలు అంతా క్లీన్ చేసుకున్నాను. నా బ్యాడ్ లక్ ఏంటంటే ఆ రోజు వాటర్ రాలేవు ఫ్రెండ్స్. వాటర్ వచ్చినాయి, బట్ నేను ముందు రోజు ఒక చిన్న మిస్టేక్ వల్ల అది వాల్ తిప్పడం వల్ల వాటర్ సప్లై అనేది కొంచెం ఆగిపోయింది. సో ఆ మిస్టేక్ నాదే. సో దానివల్ల మా ఇంట్లో పెద్ద కురుక్షేత్ర యుద్ధమే జరిగింది నాకు మా ఆయనకి. పొద్దున లేచి ఎవరి ముఖం చూసినా కానీ పండుగ రోజు నాకు మా ఆయనకు పెద్ద యుద్ధమే జరిగింది. సో అలా బ్యాడ్ ఇన్సిడెంట్ అయింది ఆ రోజు. ఇక అంత పొద్దున లేచినా నేను ఏం చేయలేదు. సో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఏం లేవలేదు. నేను వచ్చేసి సెవెన్ థర్టీకి ఆ టైంకి లేచిన. సో మార్నింగ్ లేవగానే ఫస్ట్ నాకు వాటర్ తోటే పని ఉంది. సో వాటర్ లేవు. సో అందుకే ఇక మార్నింగ్ ఏం లేవలేదు, సెవెన్ థర్టీకి లేచిన. లేవగానే ఇక వాటర్ వచ్చేసినాయి. అది కనెక్షన్ మళ్ళీ రిపేర్ చేసి మా ఆయన వచ్చేసి అది వాళ్ళు తిప్పలేడు, నేను చెప్పినా కూడా వాళ్ళు తిప్పకుండా సో నా మీద అరిచేసిండు. అది పెద్ద ఇష్యూ అయిపోయింది కదా, విషయం వదిలేసేయండి. ఇక వా వాటర్ వచ్చినాక ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట వాకిలి కడుక్కొని గుమ్మానికి పసుపు రుద్ది తోరణాలు కట్టేసి ఇక ఇంట్లోకి వచ్చేసి పాలు పొంగిచ్చి ఇక ప్రసాదాలు అయితే చేసిన. గులాబ్ జాములు అండ్ జంతికలు జంతికలు నెక్స్ట్ డే చేసిన, దసరా నెక్స్ట్ డే జంతికలు చేసిన. గులాబ్ జామ్ బజ్జీ మిర్చీలు మాత్రం దసరా రోజు చేసిన. నేను ఏం ఎక్కువ హడావిడి ఏం చేయను ఎప్పుడు. సో నార్మల్గా నాకు తోచినంతగా నాకున్న సమయంలో నా పరిస్థితిని బట్టి నేను చేయగలుగుతా. సో ఎక్కువ హడావిడి అయితే నేనైతే అస్సలు చేయను. సో మీరు మీ దసరా పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, హ్యాపీనా బ్యాడా అనేది కామెంట్ చేయండి. సో నాకైతే సగం బ్యాడ్ సగం హ్యాపీ లాగా సో జరిగిపోయింది. సో కొందరు ఫ్యామిలీ ఉంటారబ్బా, పండుగల పూట కూడా ఫ్యామిలీ అంతా కలిసి టెంపుల్కి వెళ్ళాలని చిన్న చిన్న కోరికలు ఉంటాయి ఆడవాళ్ళకి. సో అవి కూడా నెరవేరే కొన్ని. సో మా ఇంట్లో కూడా అంతే, ఒక్కొక్కసారి నెరవేరాయి, ఒక్కొక్కసారి నెరవేరుతాయి. సో అలా బ్యాడ్ ఇన్సిడెంట్స్తో గుడ్ ఇన్సిడెంట్స్ అయ్యింది. సో చెప్తాను ఇంకా ఏ గుడి ఏంటనేది. సో ఎగ్జాక్ట్గా నేనైతే నైన్ థ నైన్కి వెళ్ళిన ఫ్రెండ్స్ టెంపుల్కి, ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసుకొని వెళ్ళేసరికి నైన్ థర్టీ అయింది. ఆడికి అదే జమ్మి చెట్టు పూజ అంటారు కదా, శమి పూజ జమ్మి చెట్టు పూజ అని అంటారు కదా. సో ఆ పూజ ఆల్రెడీ అయిపోయింది. సో లోపల అమ్మవారికి అర్చన అభిషేకాలు అవన్నీ చేస్తారు కదా, ప్రాసెస్ ఉంటుంది కదా. సో అప్పుడు వెళ్ళిన, సో మంచిగా ప్రసాదాలు అవన్నీ పెట్టిండ్రు, చాలా ఎంజాయ్ చేసినాం. సో సగం బ్యాడ్ అని చెప్పాను కదా, సో అన్నీ మనం అనుకున్నట్టు జరగవు. సో అప్పుడప్పుడు కొన్ని అలా జరుగుతూ ఉంటాయి, సర్దుకుపోవాలి, అదే లైఫ్ అంటారు. సో జంతికలు నెక్స్ట్ డే చేశాను. సో ఇంకా సో అందరు కొత్త బట్టలు తెచ్చుకున్నారా? మేమైతే ఏం కొత్త బట్టలు తెచ్చుకోలేదు, పిల్లలకు మాత్రం తెచ్చిండు మా ఆయన. సో పాపకి బాబుకి మాత్రమే తెచ్చిండు, నేనేం కొత్త బట్టలు తెచ్చుకోలేదు. నా దగ్గర ఆల్రెడీ కొత్త చీర ఉంది, మా అమ్మ చీర, చాలా సెంటిమెంట్ నాకు ఆ చీర, ఎందుకంటే నా మెచ్యూర్ ఫంక్షన్కి అదే చీర కట్టుకున్నా. సో ఇప్పుడు అదే చీర కట్టుకున్నా. సో మా అమ్మ చీర మళ్ళీ కొత్త చీర మెచ్యూర్ ఫంక్షన్ కట్టుకున్నావు అంటున్నావు ఏంటంటే, సో మా అమ్మకి మా పెద్దక్క వాళ్ళ పెళ్ళిలో తల్లి చీర అంటారు కదా, సో అది పెట్టిండ్రు. సో నాకు అప్పుడు అది కట్టించిండ్రు, మా అమ్మ కట్టుకోలేదు, అట్లనే పెట్టింది. సో అప్పుడు నేను కట్టుకున్నా అదే చీర మళ్ళీ ఇప్పుడు కట్టుకున్నా. దాన్ని మొన్న రీసెంట్గా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకొని ఇప్పుడు కట్టుకున్నాను. బట్టల విషయం వచ్చేసి అది. ఇక పూజ అయిపోయిందాడు, బండికి పూజ చేసిన. నేను ఆఫ్టర్నూన్ టూ థర్టీకి చేశాను ఫ్రెండ్స్. రెండు బండ్లు ఉన్నాయి మా దగ్గర, బుల్లెట్ అండ్ పల్సరు. సో రెండుటికి మంచిగా బొట్లు పెట్టి పూలది బంతి పూల దండ కట్టి మంచిగా ఓం స్వస్తిక్ అని రాసి అగరబత్తులు వెలిగించి హారతిచ్చి కొబ్బరికాయ పైన అది కర్పూరం వేసి హారతిచ్చి కొబ్బరికాయ కొట్టిన. సో నేనైతే ఇలానే చేశాను, మీరు ఎలా చేశారనేది కామెంట్ చేయండి. సో మా పూజ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. టెంపుల్కి వెళ్ళిన చాలా ప్రశాంతత అనిపించింది. సో మంచిగా ఈసారి అయితే మంచిగా ఫొటోస్ కూడా మంచిగా దిగిన. సో ఇంటికి వస్తే దిగే చాయిస్ ఉండదు, ఎందుకంటే చీకటి అయిపోయింది. మా ఆయన నాతోటి మాట్లాడట్లేడు. సో ఇక ఆయన అడిగితే దింపడు అట్లా అన్న అన్నట్టు టెంపుల్ని ఒక పాపతోటి దింపి దిగిన. నేను మా పాప మంచి మంచి పోజుల మీద ఫోటోలు దిగిన.
చాలా పబ్లిక్ వచ్చిండ్రు ఫ్రెండ్స్. చాలా మంచిగా ప్రసాదం కూడా పెట్టిండ్రు లాస్ట్లో.
సో లాస్ట్లో పెడతాను ఫొటోస్ వచ్చేసి చూడండి. సో అమ్మవారు ఎంత బాగా అలంకరించారో చూడండి.
సో ప్రసాదము రవ్వతోటి ఏదో చేశారు, కేసరి అనుకుంటా.
నాకైతే చాలా మనశ్శాంతి అనిపించింది.
సో మంచిగా టేస్ట్ కూడా బాగా కుదిరింది టేస్ట్ వచ్చేసి.
సో నేనైతే ఫస్ట్ టైం అబ్బా ఇట్లా అమ్మవారిని ఇలా దసరా పండుగ రోజు ఇంత అందంగా చూడడం అనేది, సో ఎంత ముద్దుగా అనిపిస్తుందో, చిన్నగా క్యూట్గా.
నేనైతే ఫస్ట్ టైం అబ్బా లాస్ట్ ఇయర్ వెళ్ళిన టెంపుల్, కానీ జస్ట్ ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వచ్చేసినాం.
సో ఎంత అందంగా అలంకరించిండ్రు చూడండి, ఎన్ని చీరలు వేసిండ్రో, చాలా మంచిగా అనిపించింది.
మా తోటికోడలతో సహా వెళ్ళిన అప్పుడు. పాప చిన్నగా ఉండుండే, బాబు చిన్నగా ఉండుండే. సో హాఫ్ అన్ అవర్ ఉండేసి వెళ్ళిన. ఈసారి అయితే నైన్కి వెళ్ళిన, టెన్ వన్ అవర్ ఉండి మొత్తం పూజ అంతా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయినాకనే వచ్చిన. ఇంకొంచెం ముందు వెళ్ళాల్సింది, మంచిగా అనిపించేది, ఇంకా బాగుంటుండే. సో ఏదైనా మన మంచికి అనుకోవాలి, దొరికినంతగా అంటే ఏమంటారు, ఉన్నదంతా సంతోషపడాలంటారు చూడు, పొందినదంతా సంతోషించిన. నాకు చెప్పడానికి రావట్లేదు, అడ్జస్ట్ అయిపోండి. ఇక ఈ లోపల గుడి దగ్గర అంతా అంటే లోపల పూజ అంతా అయిపోయినాక బయటకు వచ్చి ఇది జమ్మి చెట్టుకి పూట్ల నమస్కారం చేసుకొని ప్రదక్షిణాలు చేసుకున్నాము. చాలా మంచిగా అనిపించింది. జమ్మి ఆకు తీసుకొని మా ఇంట్లో వాళ్ళకి పెట్టి ఆశీర్వాదం తీసుకున్నాం.
అందరికీ దసరా శుభాకాంక్షలు. మీరు అనుకున్నవి అన్నీ నెరవేరాలని, సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్. ఎంతమంది పాలపిట్టను చూసిండ్రు ఫ్రెండ్స్? ఆ రోజు పాలపిట్టను చూస్తే చాలా మంచిది అంటారు కదా. అంటే పాలపిట్టకు మన కోరికని చెప్తే అది అమ్మవారికి వెళ్ళి చెప్తుందని అట్లా నమ్ముతారు కదా. సో నేనైతే చూడలేదు. మీరు ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. కాకపోతే రేపు దసరా అనంగా ముందు రోజు మాత్రం నేను చూశాను పాలపిట్టను. సో మరి దానికి అది వర్తిస్తే బాగుండు, బట్ నాకేం తెలియదు, నేనేం మొక్కుకోలేదు. సో నెక్స్ట్ ఇయర్ అయితే ట్రై చేయాలి తప్పకుండా. సో ఇదే ఫ్రెండ్స్ వీడియో వచ్చేసి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye. వీడియోలో ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఓకే.